నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. ఇంకో వార్త, హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో సర్కిల్ ట్వంటీలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ అక్రమ నిర్మాణదారులకు అధికారులు ఈ చట్టాలు చుట్టాలుగా మారుతూ ఉన్నాయి. అధికారుల కనుసనలోనే జరుగుతూ ఉన్నది. ఇది ఏం చేస్తానంటో చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఈ టౌన్ ప్లానింగ్ విభాగం వల్లనే ఎక్కువ మొత్తంలో జిహెచ్ఎంసీకి ఆదాయం వచ్చేటువంటి ఆస్కారం ఉన్నది. కానీ అక్కడ మాత్రము అక్రమ నిర్మాణాలు జరుగుతా అంటే కనీసము కన్నెత్తి కూడా చూస్తలేరని చెప్పేసి వాళ్ళ మీద అవి అవుతున్నాయి. అది ఏ విధంగా అంటే అధికారులకే ఇది చట్టాలు చుట్టాలుగా మారుతూ ఉన్నాయి. దీన్ని పట్టించుకునే వారు ఎవరు కనబడతలేరు అని చెప్పేసి అంటా ఉన్నారు. అది సర్కిల్ ట్వంటీ ఆ పరిధిలో ఉన్నది. కొన్ని కోర్టు కేసులలో ఉన్నాయి, అయినా కూడా పట్టింపు లేదు. ఈ చట్టాలు వారికి ఏమైనా చుట్టాలుగా మారుతున్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. అవినీతిలో ఈ జి శేరిలింగంపల్లి బందీ అయిపోయింది. వాటి అధికారాలు ఎక్కడికి పోయినాయి? ఈ జిహెచ్ఎంసీ యొక్క ఈ టౌన్ ప్లానింగ్ అధిక అధిక అధికారాలు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ పాలన పాలకుల సంఖ్యలో చేరిన వీళ్ళ చట్టాలు, ఈ పాలకుల యొక్క సంఖ్యలో చేరిన వీళ్ళ చట్టాలు ఈ బిల్డర్లకు అనుకూలంగా మారినాయా? ఈ చట్టాలు ఈ బిల్డర్లకు కొమ్ము కాస్తున్నాయా? ఈ అధికార యంత్రాంగం అంతా వాళ్ళకు కొమ్ము కాస్తానట్టుగా అనిపిస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శంగా నిలుస్తున్న శేరిలింగంపల్లి జిహెచ్ఎంసీ అధికార యంత్రాంగం పనితీరు, జిహెచ్ఎంసీ శేరిలింగంపల్లి అధికారులకు ఇవ్వాలి ఉత్తమ బిరుదు అధికారులు అంతా అనుకుంటా ఉన్నారు. ఇక ఈ మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో శేరిలింగంపల్లి అధికారులకు ఒక ఉత్తమమైన బిరుదు ఇవ్వాలి, వీళ్ళకి ఏం బిరుదు పెట్టాలో అర్థమవుతలేదు అని చెప్పేసి అంటారు. ఏందా ఇది? ఇప్పుడు నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నిర్మాణాల వల్ల ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు రావాలి. కానీ ఏమాత్రం ఈ పట్టింపు లేకుండా ఈ బిల్డర్లకు, నిర్మాణదారులకు ఇవి చట్టాలకు చుట్టాలుగా మారుతూ ఉన్నాయి ఈ చట్టాలంతా అని చెప్పేసి అంటా ఉన్నారు. కనీసం పట్టించుకోకపోతే ఏంది? ఇది భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో శేరిలింగంపల్లి కూడా ఒక ప్రాంతం, ఆ ప్రాంతానికి కూడా ఒకే అధికారాలు ఉంటాయి కదా. కానీ ఇదంతా వదిలిపెట్టేసి ఇది అధికారుల కనుసన్నల్లోనే జరుగుతూ ఉన్నదని చెప్పేసి అంటారు. డిఎల్ఎఫ్ దగ్గర జేపీ కాలనీలో మొన్న ఏదో తూతు మంత్రంగా దాన్ని చిన్న ఆడ పగులు కొట్టినామని చెప్పేసి అంటారు. కానీ యథావిధిగా వాళ్ళ ఇష్టరాజ్యంగా నిర్మాణాలు అయితే జరుగుతుంటే కనీసం పట్టించుకోకపోవడానికి అంతర్యమేందో ఆ సర్కిల్ ట్వంటీ అధికారులు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే సుదర్శన్ నగర్ కాలనీ కూతవేటు దూరం, సర్కిల్ ట్వంటీ కూతవేటు దూరంలో ఉన్నది. కనీసం పట్టించుకోకపోవడానికి అసలు మతలబైంది. ఒకసారి ఆలోచన చేసుకోవాలి అధికారులారా ఇది అని చెప్పేసి టీఆర్ నిజం నుంచి అడుగుతా ఉన్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి నిజంగా మంచిగా చేయాలనే ఆతృత మీలో ఉంటే మరి ఇదంతా ఎందుకు జరుగుతున్నట్టు? ఎవరన్నా అక్కడ స్థానికులంతా ఎప్పుడన్నా పోయి చిన్న కంప్లైంట్ ఇస్తే వాళ్లకు నోటీసులు ఇచ్చామని చెప్పేసి దులిపేసుకుంటారు. నోటీసులు ఇస్తే సరిపోతాదే? దాని క్షేత్రస్థాయిలో మీ పరిశీలన ఎక్కడ జరుగుతూ ఉన్నది ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి టీఆర్ నిజం నుంచి మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. వార్తలో వచ్చిండ్రు వార్త తెలంగాణ తెలుగు వెలుగు పేపర్లో ఈ వార్త వచ్చింది, చూద్దాం. భారత రాజ్యాంగం దేశంలో అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రజలకు రక్షణగా న్యాయం సమానంగా అందించాలని చెప్పేసి ప్రాథమిక హక్కు, విధులు, బాధ్యతలు ఉన్నాయి. కానీ అధికారం చేపట్టిన రాజకీయ పార్టీలు వారి వారి పార్టీల వ్యక్తులకు సొంత ఎజెండాను అమలు చేస్తాయి. నిజంగా మీరు అధికారం వచ్చింది చట్ట పరిధిలో లోబడే పనిచేయాలి, కానీ మీరు నమ్ముకున్న వ్యక్తులకు మీరు వత్తాసు పలుకుతా ఉన్నారని చెప్పేసి అభియోగాలు కూడా అక్కడ ఉన్నటువంటి నాయకుల పైన కూడా ఉన్నాయి. అయితే నాయకుల కనుసన్నల్లోనే జిహెచ్ఎంసీ అధికారులు చేతివాటం ప్రదర్శిస్తారని చెప్పేసి ఉన్నాయి. ఇది ఎక్కడెక్కడ జరుగుతుందని ఒకసారి ఆలోచన చేసుకుందాం. Ayyappa society, J V colony, Miyapur, Prashanth Nagar, Raghavendra colony, B K enclave, Gokul plot, Sriram Nagar ఒకటి రెండు మూడు బ్లాకులలో కూడా జరుగుతూ ఉన్నాయి. అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉంటే కూడా కనీసం పట్టించుకోకపోవడానికి ఏందో చూడాలి. కూడా Nallagandla, Prabhupada, survey of India society Thanda, Sudarshan Nagar, Gokul plots, Matrusri Nagar, Mayuri Nagar బిల్డర్లకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు తమ గుప్పెట్లో పెట్టుకొని అధికారులను రాజకీయ నాయకులు, బిల్డర్లు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. కానీ ఈ చట్టాలన్నీ ఏం చేస్తారని ఒకసారి ఆలోచన చేయాలి. మీకు సర్వాధికారాలు ఉన్నాయి కదా జిహెచ్ఎంసీ అధికారులారా, మీకు సర్వ అధికారాలు ఉన్నాయి. వీటిపైన మీరు చేసుకోకపోవడానికి వాళ్ళు కూడా రాజ్యాంగబద్ధంగా పనిచేసేటువంటి వ్యక్తులే కదా. మరి రాజ్యాంగానికి లోబడి చట్టాలు లోబడి పనిచేయకపోతే దీని మీద చర్యలు తీసుకోవడానికి మీ అంతర్యం ఏంటంటే మీరు చేతివాటం ప్రదర్శిస్తూ ఉన్నారు అని చెప్పేసి అభియోగాలు ఉన్నాయి. మరి నిజంగా మీరు చేతివాటం తీసుకొని వ్యక్తులే అయితే వాటిపైన చర్యలు ఏవా?
కంటికి కనపడుతున్నాయి కదా ఇక్కడ జేపీ కాలనీ కనపడుతుంది, ఎదురుగా సుదర్శన్ నగర్ కనపడుతుంది, శ్రీరామ్ నగర్ కనపడుతుంది, నల్లగల్ల కనపడతా ఉన్నది, మయూరి నగర్ కనపడతా ఉన్నది. గూగుల్ ప్లాట్స్లో విపరీతమైన అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. కనీసం మీరు పట్టించుకోకపోవడానికి ఆంతర్యం ఎందుకు ఒకసారి ఆలోచన చేయాలి. మరి శేరిలింగంపల్లి అధికారులకి ఏమైనా ఉత్తమ బిరుదు ఇవ్వాలన్నా? మరి ఏం బిరుదు ఇస్తే మీది సరిపోతుంది? ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు ఎన్కులాటుండే, లేకపోతే అక్రమ నిర్మాణాల పైన తొలగించడానికా చేయాలి? మీరు ఫస్ట్ నుంచి జరుగుతా కొద్దీ ప్రతిసారి మీరు ఇన్స్పెక్షన్ ఏం చేస్తానట్టు, ఎక్కడ పోతానట్టు, దీనికి అక్యుపేషన్ సర్టిఫికేట్ ఏ విధంగా మీరు ఇస్తానట్టు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి టీఆర్ నిజం నుంచి మీకు గుర్తు చేస్తానా? మీరు లంచగొండలుగా మారిపోయినరా, అవినీతి పరులుగా మారుతా ఉన్నారా? చట్టాలను మా లేకపోతే చట్టాలనైనా మార్చేయండి, లేకపోతే ఈ చట్టాల లోబడి పనిచేయండి ఆయన అంటే ఈ అన్నింటిని వదిలేసి మేము అది ఇచ్చినాం ఇది ఇచ్చినాం అని చెప్పేసి బిల్డర్ల కనుసన్నలోనే మీరు బతుకుతా ఉన్నారంటే మరి మీరు ఉద్యోగాలు చేసేందుకు కథ ఎందుకు? దీనికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం ఒకసారి ఆలోచన చేయాలి. ప్రభుత్వం చెడ్డ పేరు రాకముందే ఇది చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి టీఆర్ నిజం నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ప్రధానంగా సర్కిల్ కమిషనర్లు ఏం పరిశీలిస్తున్నారని చెప్పేసి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తారని చెప్పేసి పార్టీలో పేపర్లలో కథనాలు వస్తున్నాయి. టౌన్ ప్లానింగ్ అధికారులు చేతులు ఎత్తేస్తున్నారు. సుదర్శన్ నగర్, ప్రభుపాడ, జేపీ కాలనీ అడ్డగోలుగా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మీ కంటికి కనపడతా ఉన్నాయా? అక్రమ నిర్మాణాలు బహుళంతా ఆకాశాన్ని అంటే అంతస్తులు నిర్మిస్తూ ఉన్నారు. ఈ పర్మిషన్లు తక్కువ ఉంటా ఉన్నాయి. మరి ఇంత నిర్మాణాలు చేస్తూ ఉంటే మరి రాజకీయ నాయకులు భయపడతారా? బిల్డర్ల దగ్గర డబ్బులు తీసుకుంటా ఉన్నారా? ఏందో మీరు చెప్పాల్సిన అంతర్యం లేదా? ఇంత రోజు అన్ని పేపర్లో గగ్గోలు పెడతా ఉంటే ఏం చేస్తానంటే ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. నిజంగా మీరు నిజాయితీ పరులైన అధికారులు అయితే వాటిపైన చర్యలు తీసుకోండి, లేకపోతే కూల్ చేయండి, లేకపోతే ప్రభుత్వానికి ఆదాయ మార్గాలను వెంట్లాడండి. దేని దగ్గర ఇంత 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 పెద్ద పెద్ద నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, ఇంత పెద్ద పెద్ద కట్టడాలు జరుగుతూ ఉంటే మీరు నిద్రపోతా ఉన్నారా, మొద్దు నిద్రపోతా ఉన్నారా? అధికారులారా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇక ఇది ఇట్నే ఇది ఇట్నే మొదలైతే ఇంకొక విషయాన్ని మేము చేస్తాం. జిహెచ్ఎంసీ శేరిలింగంపల్లి యంత్రాంగం మాయాజాలం అంతా ఇంత కాదు, ఒకే పట్టణంలో రెండు విధాలుగా వ్యవహరిస్తున్నారు. పట్టణ ప్రజలను నిలువు దోపిడీ చేస్తారని చెప్పేసి ప్రజల ఆరోపణ కూడా చేస్తారా మీ మీద? మీ మీద ప్రజల ఆరోపణ కూడా చేస్తా ఉన్నారు. మరి ఎందుకు అది ఇదంతా ఒకటే కదా, మరి ఇటే ఈ విధంగా ఏ విధంగా ఉన్నదని చెప్పేసి అంటా ఉన్నారు. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి అని చెప్పేసి టీఆర్ నిజం నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. పలువురు బాధితులు భారత అత్యున్నత న్యాయస్థానంలో అంశం కోర్టు ఆధీనంలో కొనసాగుతున్నటువంటి ప్రైవేట్ సర్వే నెంబర్ అంటూ ఇటీవల ప్రశాంత్ నగర్లో అనుమతులు ఇవ్వడం, Prabhupada Gokul plot Ayyappa society survey of ఇండియాలో ఇవ్వడం, లేని కబో కబోదిల్లా టౌన్ ప్లానింగ్ అధికారులు వ్యవహరిస్తుంటే ముచ్చటేస్తుంది. దాదాపు ముప్పై ఏళ్ళుగా సుప్రీంకోర్టులో ఈ స్థలం వివాదంలో కొనసాగుతున్నది. ఇప్పటి వరకు కోర్టులో కోర్టులే ప్రభుత్వానిదా ప్రైవేటు వ్యక్తుల దాన్ని తేల్చలేని సందర్భంలో కూడా ఇప్పటి వరకు ఉన్నది. ఈ భూమి ముప్పై ఏళ్ళుగా కోర్టు పరిధిలో ఉన్నది, ప్రభుత్వానిదా ప్రైవేటు వ్యక్తులు దాన్ని తేల్చడంలో కూడా ముప్పై ఏళ్ళుగా కోర్టే సంసిగ్ధం పడతా ఉంటే ఈ టౌన్ ప్లానింగ్ అధికారులేమో వాళ్లకు పర్మిషన్లు ఏ విధంగా ఇస్తున్నారో చూడాల్సిన అవసరం ఉన్నది. వాటి అనుమతులు ఇచ్చి చేతులు దులుపుకోవడం హాస్యాస్పదంగా ఉన్నదని చెప్పేసి అక్కడ ప్రజలు గొగ్గోలు పెడతా ఉన్నారే. ఈ అక్రమ నిర్మాణాల పైన మీ స్పందన ఏంది? మరి మీరు డబ్బులకు కకృతి పడి లంచాలకు మరిగిపోయినరా అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఏ బిరుదు ఇస్తే మీకు సరిపోతుందో ఓ ఆలోచన. నిజాయితీ పరుల అధికారులు అయితే వాటిపైన చర్యలు తీసుకోండి. మీ కళ్ళ ముందు మేము చూపెడతాను, మేమే చూపెడతాను, వాటిపైన చర్యలు తీసుకుంటలేరు. మీరు చేయాల్సిన బాధ్యతను మేము చేస్తాను కదా. మరి మీకు కనీసం మీరు చూపెట్టిన తర్వాత వాటిపైన మీరు చర్యలు తీసుకోరో ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి టీఆర్ నిజం నుంచి మళ్ళొకసారి గుర్తు చేస్తాను. ఒకసారి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజాయిగా ఉంటే ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఎంతో దూరంలో పోవాల్సిన పని లేదు, కూతవేటు దూరంలో ఉండదు మీ సుదర్శన్ నగర్ చూడండి, ఈ సర్కిల్ చూడండి, సుదర్శన్ నగర్ చూడండి. అట్లాగే మీ దగ్గరలో ఒక ఈ ప్రభుపాడ కూడా దగ్గరనే ఉన్నది, అక్కడ కూడా చూడండి. ఈ షెడ్డులు ఈ షెడ్లో కూడా నిర్మాణాలు జరుగుతుంటే కనీసం మీరు పట్టించుకుంటలేరు, ఏందో చూడాల్సిన అవసరం ఉన్నది. ఇక బిల్డర్ల వద్ద డబ్బులు తీసుకుంటారు అధికారులు అని చెప్పేసి మీకు చెడ్డ పేరు కూడా ఉన్నది. మరి దాన్ని మాపుకుంటారా, ఇక మాకేమైతుంది, నా నవ్విపోతులు మాకేం సిగ్గి అన్నట్టు మీరు వర్తిస్తారో ఒకసారి ఆలోచన చేసుకుంటారని చెప్పేసి టీఆర్ నిజం నుంచి గుర్తు చేస్తాను. ఈ చట్టం అధికార యంత్రానికి చుట్టంగా మారొద్దు. దీనికి సంబంధించినటువంటి ఈ శాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నది. దీనిపై ఒకసారి పరిశీలన చేయండి సార్. ఎందుకంటే ఈ అక్రమ నిర్మాణాల వల్ల ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం రాకుండా అధికారుల జేబులలోకి పోతా ఉన్నది. కాబట్టి ఇది ప్రభుత్వానికి ఆదాయ మార్గంగా ఉండాలి. ప్రభుత్వం అప్పుల పాలై ఉన్నది. ఒక శేరిలింగంపల్లి నియోజకవర్గంలోనే వీరు సక్రమంగా పనిచేస్తే రాష్ట్రం అప్పులు తీరుతాయని చెప్పేసి మేధావులు అంటా ఉన్నారు. ఒకసారి ఈ అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.